నమస్కారం. కేరళ సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి స్వాగతం. అద్భుత ఫార్మేట్ న్యూమరాలజీ. కేరళ సంఖ్యా జ్యోతిష్యంలో విశేష అనుభవాన్ని గడించి ఎంతో మందికి న్యూమరాలజీ ప్రకారం పేర్లు కరెక్షన్ అందించి ఎంతో మంది సినీ రాజకీయ ప్రముఖులు చే సన్మానించబడిన ప్రముఖ న్యూమరాలజిస్ట్ బ్రహ్మశ్రీ జేకేఆర్ గారు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ పరిశీలించి న్యూమరాలజీ ప్రకారం పేర్లు కరెక్షన్ తో పాటు మీరు ఎటువంటి పరిహారం పాటించడం వల్ల సమస్యలన్నీ అధిగమిస్తారో సవివరంగా తెలియజేస్తారు. ఎటువంటి మంత్రం పఠించడం ద్వారా సంతోషంగా జీవిస్తారో కూడా వివరంగా తెలియజేస్తారు. అలాగే న్యూమరాలజీ మాత్రమే కాదు, న్యూమరాలజీ, నేమాలజీ, ఆస్ట్రాలజీ, జెమాలజీ, రుద్రాక్షలు, రత్నశాస్త్రం, డేట్ ఆఫ్ బర్త్ తెలియని వారికి పుట్టుమచ్చలు, ప్రశ్నాశాస్త్రం ద్వారా కూడా సమస్యలకు పరిష్కార మార్గాన్ని అందిస్తారు. వారితో మాట్లాడాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్స్ కి కాల్ చేయండి. నేరుగా కలుసుకునే సమస్యలు వివరించాలనుకుంటే వ్యక్తిగత ఫోన్ నెంబర్స్ కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. పర్యటనలు కూడా చేస్తున్నారు. పర్యటన వివరాలు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి. పర్యటనలో భాగంగా కలవాలనుకుంటే వ్యక్తిగత ఫోన్ నెంబర్స్ కి కాల్ చేసి సంప్రదించండి. వారి ఆధ్వర్యంలో దక్షిణావత శంఖ పూజలు జరగనున్నాయి. విజయదశమి రోజు వివరాలు కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి. రిజిస్ట్రేషన్ కోసం స్క్రీన్ పై నెంబర్స్ కి కాల్ చేసి సంప్రదించండి. అనంత పద్మనాభ స్వామి వ్రతంలో మరి పాల్గొనలేని వారందరి కోసం తోరాలతో పాటు పూజా సామాగ్రిని అందిస్తున్నారు. స్క్రీన్ పై నెంబర్స్ కి కాల్ చేసి సంప్రదించండి. పోస్టల్ ద్వారా కూడా సంప్రదించే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. నమస్కారం అండి.
నమస్కారం
కేరళ సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి స్వాగతం అండి. మొదటి కాల్ తీసుకుందామండి. నమస్కారం, మీ పేరు,
నా పేరు జయమ్మ అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా కూతురు గురించి అండి.
వారి పేరు?
జయశ్రీ మూడు మూడు ఎనభై తొమ్మిది.
మూడు మూడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. పూర్తి పేరేంటి?
అవును, జయశ్రీ అండి.
జయశ్రీయ. ఏమని పిలుస్తుంటారు? సమస్య ఏంటో చెప్పండి.
ఆమెది అన్ని జీవితంలో అన్ని వ్యతిరేకమే అండి. పెళ్ళి అయింది, విడిపోయిర్రు.
ఓకే అండి, ఏమాత్రం బాధపడకండి. పేరు, డేట్ ఆఫ్ బర్త్ పరిస్థితి చెప్తారు జేకేఆర్ గారు. వారు చెప్పే శ్రద్ధగా వినండి.
అమ్మా. ఇంటి పేరు చెప్తారమ్మా? మీ ఇంటి పేరు చెప్పండి అమ్మా. జయశ్రీ గారు.
వై అండి, వై జయశ్రీ.
ఏమ్మా అమ్మ ఒకసారి చెప్పండి.
Why Jayashree.
Okay okay అమ్మా, ఓకే రైట్. అమ్మా జయశ్రీ అని పిలుస్తారా, జయ అని పిలుస్తారమ్మా?
కొంతమంది వాళ్ళ క్లాస్లో పిలుస్తామండి, ఇంట్లో జయశ్రీ అనే పిలుస్తాము. చిన్నప్పటికెళ్ళి అన్ని వ్యతిరేక ఫలితాలే అండి.
ఓకే అమ్మా, ఓకే. జయశ్రీ అనే నెంబరు టెన్ అనే నెంబర్లో ఉందమ్మా, పదో నెంబర్లో ఉంది. దాన్ని ఎలా రాయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఇప్పుడు నేను మీకు కరెక్షన్ ఇస్తాను. ఎస్ఆర్ఈఈ అనేది చివరి పెట్టుకోండి, జేఏ వైఏ ఎస్ఆర్ఈఈ. ఈ రోజు నుంచి వై తీసేయండి అమ్మా, ఎందుకంటే రేపు పొద్దున ఒక ఇంటికి వెళ్ళబోయే స్త్రీ కాబట్టి మనకు అంత ఇంపార్టెంట్, ఇంటి పేరుతో కూడా పెద్ద ప్రాముఖ్యత లేదు కాబట్టి జయశ్రీ అని చెప్పి బిఫోర్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్ డిన్నర్ పంతొమ్మిది అంటే పంతొమ్మిది సార్లు ఉదయము, పంతొమ్మిది సార్లు సాయంత్రము, ఇలా పంతొమ్మిది రోజులు రాయండి. One or two days gap, మరలా కంటిన్యూ సెకండ్ కోర్స్.
ఇలా ఒక ఫైవ్ కోర్సెస్ చేయండి, డెఫినెట్ గా రిజల్ట్ వస్తుంది. అమ్మాయి జీవితంలో వివాహ జీవితం టోటల్ గా బాగోలేదమ్మా. అమ్మాయికి కుజ దోషము అని అంటారు, మీకు ఎక్కడైనా చూపించారో లేదో నాకు తెలియదు. హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బర్త్ నెంబర్ మూడు ఆ డెస్టినీ నెంబర్ ఆరు అంటే శుక్రుడు గురుడు వీళ్ళిద్దరికీ ఆస్ట్రాలజీ ప్రకారం సఖ్యత ఉండదు. ఈ కాంబినేషన్ లో ఉన్నప్పుడు పేరు కూడా సఖ్యత లేకపోవడం చేత అలాగే జీవితంలో అనేక చికాకులు తరచూ వస్తూ ఉంటాయి. అమ్మాయికి కోపం కొంచెం ఎక్కువగా ఉంటది. ప్రతి చిన్న విషయంలో కూడా ఓర్పు సహనం తక్కువ అవడం చేత జీవితంలో ఇప్పటి వరకు అనేకమైన పర్సనల్ జీవితంలో అనేకమైన కోల్పోయింది. ఇప్పటికైనా కూడా మెరుగైన ఫలితాలు రావాలి అంటే ఈవిడ మాత్రం ఉదయం పంతొమ్మిది సార్లు, సాయంత్రం పంతొమ్మిది సార్లు, అలాగే ఒక మంత్రం కూడా చెప్తానమ్మా. ఆ మంత్రం మీరు ప్రతినిత్యం జపించినట్లయితే మంచి జరగటంలో ఎటువంటి సందేహం లేదు. మీరు రాసుకునే లెక్కైతే కనుక చిన్న మంత్రము, రిజల్ట్ మాత్రం చాలా అమోఘంగా ఉంటుంది. ఓం హ్రీం సకల కార్య సిద్ధికరాయ శ్రీవర్ధమానాయ నమః. ఈ మంత్రం చేస్తూ గరికతో వినాయకుడికి మాల వేయాలి. ఉడుములు అంటే ఉండ్రాళ్ళు అంటాం చూడమ్మా, అలాంటి ఒక పదకొండు చేసి ప్రతి బుధవారం నాడు ఆయనకి నైవేద్యం పెట్టండి. బెల్లం మొక్క కంపల్సరీ పెట్టాలి. ఇలా పెట్టినట్లయితే ఆవిడకి ఉండటానికి వర్ణనాతీతం. త్వరలో ఇదే విజయదశమి రోజున దక్షిణార్థ శంకు పూజ యొక్క మహత్యం అని చెప్పి ఒక బుక్ కూడా రిలీజ్ అవుతుంది. అంటే ఎన్ని అద్భుతాలు జరిగినాయో ఆ బుక్ లో స్వయంగా ఎవరికి వాళ్ళు కూడా చూడవచ్చు. ఎనివే, ఈ దక్షిణార్థ శంఖము అంటే లక్ష్మీదేవికి సహోదరుడు. అందువల్ల అలాగే ఈశ్వరుడికి విష్ణువు కూడా ప్రీతికారుడు. అంటే వీళ్ళిద్దరు స్వరూపము ఏకత్వము అనేది నిరూపించడానికి దక్షిణార్థ శంఖమే. మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి యోని భాగమందు, ఈశ్వరుడు శిఖర భాగమందు, ఈ రెండు కలయికే మోహిని రూపంలో ఉన్న ఆయనను ఈశ్వరుడు కలయికే యొక్క దక్షిణార్థ శంఖం. అలాగే ఓంకారం నుంచి పుట్టిందని అంటున్నాం అక్షయ పాత్ర. అలాగే మనకమ్మ ఆ అక్షయ పాత్ర ఎంతైతే ఫలితాన్ని ఇస్తుందో ఈ దక్షిణార్థ శంఖం అందిస్తుంది. అలాగే మీకు చాలాసార్లు చెప్పాను, కల్పవృక్షము కామధేనువు అని చెప్పి వాటి యొక్క సహోదరుడే ఈయన. కాబట్టి ఎవరైతే ఈ దక్షిణార్థ వృత శంఖ పూజ చేసి వారింట్లో పెట్టుకుని ఒక రెడ్ క్లాత్ లో యొక్క శంఖాన్ని పెట్టుకుని కోరికలు ఈ పది నుంచి పదకొండు కోరికల వరకు రాసుకుని ఆ శంఖం కింద పెట్టి మూట కట్టి బీరువాలో కానీ ఈశాన్య మూల కానీ పెట్టుకున్నట్లయితే ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ శ్రీ దక్షిణావృత శంఖాయ నమః అనే మంత్రాన్ని సంవత్సరంలో నాలుగు సార్లు అక్షయ తృతీయ, దీపావళి, విజయదశమి, మకర సంక్రాంతి రోజున ఎవరైతే తీసి చేసి యథావిధిగా పూజ చేసి మరలా మీ కోరికలు రాసుకుని పెట్టుకుంటూ ఉంటే మీ కోరికలు ఎన్నైతే ఉన్నాయో ఒక సంవత్సర కాలం లోపల క్రమేపీ one by one one by one తీరుతాయి. కోరికలు తీర్చడి కామధేనువుగా మారుతుంది వారింట. కొంగు బంగారమై వారి జీవితం, వారి బిడ్డల జీవితం, వారి బిడ్డల జీవితం తరతరాలకి కూడా ఈ శంకు అది ఎటువంటి నాశనము లేనిదమ్మా. అక్షయము, అందుకని అక్షయ పాత్రతో పోల్చడానికి కారణం అదే. అక్షయము అంటే క్షయము కానిది అని, క్షయము కానిదే యొక్క దక్షిణార్థ శంఖం. కాబట్టి ఈ పూజ రేపు పద్నాలుగో తారీఖు, అక్టోబర్ పద్నాలుగో తారీఖు గుడివాడలో మినీ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరుగుతుందండి.
ఎవరైనా ఈ పూజలో పాల్గొనదలిసిన వారు ముందుగా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకి మీ గోత్రనామాలు చెప్పినట్లయితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలాగే ఈ పూజలో వచ్చేవాళ్ళు గులాబీ పువ్వులు కంపల్సరీ తెచ్చుకోవాలి, మీ ఓపిక కొలది. అలాగే తెల్ల పువ్వులు ఏదైనా పర్లేదు, ఈ రెండు పువ్వులు మాత్రం తెచ్చుకుంటే పూజా సామాగ్రి కిట్ అంతా కూడా మిగతా అన్ని అక్కడ ఇస్తారు. ఈ విధంగా ఎవరైతే పూజలో పాల్గొన్న శంఖమును మీ ఎంట తీసుకెళ్తారో విజయదశమి రోజున కోర్టు సమస్యలు, కుజదోషము, కాలసర్ప దోషము, అలాగే సంతానము లేక బాధపడుతున్న వారు, అలాగే ఏ సమస్యతో అయితే బాధపడుతున్నా కూడా ఆ సంకల్పాలతో ఆ పూజ చేస్తామమ్మా. ఈ పూజలో ఒక ప్రత్యేకత ఏంటంటే అమ్మా, నెగిటివ్ ఎనర్జీని తీసే మీకు దీక్షలు కూడా ఉంటాయి. గత కాలంలో కూడా మేము ఇచ్చాము, ఆ దీక్షలు కూడా ఇక్కడ ఈ పూజలో ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి అన్నిటినీ మీరు ఆ ఆ పూజలో అందుకుని మీ ఇంటికి వెళ్ళవచ్చు ఆ శంఖంతో పాటుగా. కాబట్టి ఎవరైనా దీంట్లో పాల్గొనదలుచుకున్నారు ముందుగానే నిశ్చయించవచ్చు.
చాలా వివరంగా తెలియజేశారు. అలాగే మరి ఎంతో మందికి పాల్గొనే విధంగా అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని కూడా నిర్వహించారు. చాలా మంది పాల్గొన్నారు, కానీ కొంతమంది కొన్ని కారణాల వల్ల పాల్గొనలేకపోయాము. మరి అందులో ఉన్న ఫలితాలు మేము పొందాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు. ఏం చేయాలంటారు?
అవును, తప్పకుండా అమ్మా. ఎందుకే దానికి ఏం చేస్తామంటే మళ్ళీ సంవత్సరం దాకా అనంత పద్మనాభ స్వామి పూజ చేయటానికి లేదమ్మా.
లేదు.
దక్షిణార్థ శంఖ పూజ అయినా ఇవాళకైతే రేపైనా అవకాశం ఉంది కానీ చేయటానికి లేదు. అందువలన అనంత పద్మనాభ స్వామి వ్రతం చేస్తే ఏమవుతుంది అంటే, ఈ ద్వారములు గనక మా యొక్క దగ్గర నుంచి పొందినట్లయితే గురువు దగ్గర నుంచి వాళ్ళకి ఆ పూజ చేసే అర్హత లభిస్తుంది. అలాగే దీంట్లో రెండు ద్వారాలు ఉంటాయి, భార్యాభర్తలు కట్టుకోవచ్చు, లేదు ఎవరైనా కానీ ఈ రెండు ద్వారాలు ఇద్దరు కట్టుకోవచ్చు. కట్టుకుని మీ ఇంట్లో మీరు చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ ద్వారములతో పాటుగా దర్భతో చేసిన నాగపడిగా, అలాగే ఆయన యొక్క లాకెట్, అలాగే దానికి ఆయన యొక్క ప్రసాదము, అక్షంతలు కిట్లో ఇచ్చేదమ్మా. అలాగే ఇవన్నీ కలిపి మీకు ఇవ్వడం జరుగుతుంది. జాకెట్ ముక్క, రెడ్ క్లాత్, అంటే ఆ వివరాలన్నీ దాంట్లో ఉంటాయి. ఆ బుక్లెట్ అంటే ఆ పూజా విధానం బుక్లెట్ కూడా ఇస్తాం. ఈ తీసుకెళ్లి మీ ఇంట్లో పూజ చేసుకుని పద్నాలుగు రోజుల పాటు తోరములు ధరించి ఆ తర్వాత ఈ తోరములు భద్రపరుచుకుని మీ ఇంట్లో మీరు చేసుకోవచ్చు మన నెక్స్ట్ డే నుంచి. ఇది చేసినట్లయితే నాగదోషము, కాలసర్పదోషము. ఎందుకని ఆ అనంతుడికి ఆదిశేషుడే పాన్పై ఉన్నాడమ్మా. అందువల్ల ఈ దర్భతో చేసిన పడగ, అన్ని చోట్ల మనం వెండి పడగో రాగి పడగతో చేస్తాం చూసాం, కానీ అనంత పద్మనాభ స్వామి వ్రతానికి మాత్రమే దర్భతో చేసిన పడగను మనం పూజిస్తాం. అందువల్ల కుజదోషము, కాలసర్పదోషము, సర్వగ్రహ దోషాలు పోతాయి. పోస్టుల ద్వారా కూడా ఇది అందిస్తున్నాం. ఎవరైనా మా సమస్యలో ఈ రోజు రేపు హైదరాబాద్ మెట్రో బ్యాక్ సైడ్ ఉండటం జరుగుతుంది. అలాగే మీకు గురువారం ఒక్కరోజు మాత్రమే విజయవాడ స్వర్ణ ప్యాలెస్ లో ఉంటాం. విజయవాడలో ఒక్కరోజు మాత్రమే హోటల్ స్వర్ణ ప్యాలెస్ ఏలూరు రోడ్ లో. అలాగే మీకు శుక్రవారం గుడివాడ, శనివారం వచ్చేసరికి ఏలూరులోని ఆదిత్య ఇంటర్నేషనల్, ఏలూరులో ఒక్కరోజు మాత్రమే ఆదిత్య ఇంటర్నేషనల్ ఉండటం జరుగుతుంది. శుక్రవారము, ఆదివారము, సోమవారం మరలా మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. ఏ బ్రాంచ్లోనైనా తీసుకోవచ్చు. అలాగే ఇందాక దక్షిణారత శంఖానికి మనం ఒకటి చెప్పామమ్మా, ఎలాగూ సరే నేను పూజలో పాల్గొనడానికి అవకాశం లేదు సార్, పండగ వచ్చింది కుదరలేదు.
అటువంటి వాళ్ళు మీరు ఫోన్ చేసి మీ గోత్రనామాలు బుక్ చేసుకుంటే పోస్టుల ద్వారా కూడా మీ గోత్రనామాలతో పూజ చేసి ఆ శంఖాన్ని కూడా మీకు అందిస్తాం. కాబట్టి ఈ అవకాశం కూడా ఉంది. అది కూడా మీరు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేస్తే చెప్తారు. పోస్టుల ద్వారా కూడా మీకు శంఖాలు, విజయదశమి శంఖాలు అందుతాయి. ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగపరచుకోండి. అందరికీ అందించాలనే యొక్క సదుద్దేశంతోనే కేరళ సంఖ్యా జ్యోతిష్ యొక్క ముఖ్య ఉద్దేశం.
మరి జేకేఆర్ గారు చెప్పింది విన్నారు కదా. ఈ పూజల్లో పాల్గొనాలనుకుంటే వ్యక్తిగత ఫోన్ నెంబర్స్ కి కాల్ చేసి సంప్రదించండి. దక్షిణావత శంఖ పూజల్లో పాల్గొనలేని వారికి పోస్టల్ ద్వారా కూడా మరి పూజా సామాగ్రి శంఖాలు పంపించే అవకాశం ఉంది కనుక స్క్రీన్ పై నెంబర్స్ కి కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకుని అనంత పద్మనాభ స్వామి వ్రతంలో పాల్గొనలేని వారికి దూరంతో పాటు పూజా సామాగ్రిని కూడా అందిస్తున్నారు. వారు కూడా స్క్రీన్ పై నెంబర్స్ కి కాల్ చేసి సంప్రదించండి. పర్యటనలో భాగంగా కలవాలి, నేరుగా కలవాలి అనుకుంటే వ్యక్తిగత ఫోన్ నెంబర్స్ కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. అలాగే యూట్యూబ్ సెర్చ్ లో J K R three sixty six అని టైప్ చేసినట్టయితే సక్సెస్ స్టోరీస్ తో పాటు దక్షిణావత శంఖ పూజలు అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని కూడా వీడియో ద్వారా వీక్షించే అవకాశం ఉంది. కాల్ తీసుకుందామండి. నమస్కారం, మీ పేరు?
హలో, నమస్కారం అండి.
మీ పేరు?
నా పేరు నరసింహం అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు? మీ గురించేనా?
నాకు మేడం.
నరసింహం గారి ఇంటి పేరేంటి?
మేడం
మీ ఇంటి పేరేంటి?
గట్టిగా G.
G. Date of birth చెప్పండి.
డేట్ ఆఫ్ పది రెండు డెబ్బై డెబ్బై ఆరు మేడం.
పది రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. ఏమని పిలుస్తుంటారు మిమ్మల్ని?
నా పేరు నరసింహ అని పిలుస్తూ ఉంటారండి.
ఓకే, సమస్య చెప్పండి.
నాకు చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లం, చాలా ప్రాబ్లమ్ స్ట్రగుల్స్ ఎక్కువ ఉన్నాయి మేడం.
ఓకే, ఆర్థిక ఇబ్బందులు తప్పకుండా తెలుసుకోవచ్చు.
దాని గురించి ఒకసారి తెలుసుకున్నాను, గురుగారిని తెలుసుకుందామని.
జేకేఆర్ గారు చెప్తారండి, శ్రద్ధగా వినండి.
నరసింహ గారు, మీరు ఒకసారి మీ నరసింహ అనే స్పెల్లింగ్ ఎలా రాస్తారో చెప్తారా?
A R A
Okay
S I
okay
M H A M
M H
H A M అని రాస్తానండి.
okay okay right
ఏం చేస్తుంటారండి మీరు?
నేను మామూలుగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నా అండి.
కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో ఉన్నారు.
right sir. Narasimha Narasimha గారు, మీ టోటల్ నేమ్ థర్టీ అనే నెంబర్లో ఉందండి.
ఎన్నాళ్ళ నుంచి చెప్తారండి జేకేఆర్ గారు.
త్రీ జీరో అంటే గురుతత్వం గల నెంబరు. కానీ మీకు destiny number eight or birth number one. ఈ నెంబర్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అని అంటే డెస్టినీ నెంబర్కి టోటల్ నెంబర్కి మీకు సఖ్యత లేదు, దాని మూలంగా ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మీరేం చేయాలి అని అంటే హండ్రెడ్ పర్సెంట్ నరసింహ అనే పేరులో టోటల్ గా ఒక హెచ్ యాడ్ చేసుకోండి. ఎన్ఏఆర్ఏ ఎస్హెచ్ఐ ఎంహెచ్ఏఎం నరసింహం. ఈ రోజు నుంచి నరసింహం అని కాల్ చేసుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. జి నరసింహం అనే కన్నా ఓన్లీ నరసింహం అని before before breakfast thirty two times, after dinner thirty two, ఇలా ఉదయం ముప్పై రెండు సార్లు, సాయంత్రం ముప్పై రెండు సార్లు, ఇలా ముప్పై రెండు రోజులు ఇలా రాసినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. ఇలా ఐదు కోర్సులు చేయండి. అలాగే లైఫ్ లో ఇప్పటి వరకు ఆటుపోట్లు ఎక్కువగా ఉన్నాయి, ఫైనాన్షియల్ గా ఆర్థిక ఇబ్బందులు తరచూ గురవుతున్నారు. మీరు ఒకటో నెంబర్ అవటం చేత మీకు హెడేక్ ఒకటి, అలాగే గ్యాస్ ట్రబుల్ ఒకటి ఎక్కువగా ఉంటాయి. స్కిన్ ఎలర్జీ, ఆ డస్ట్ ఎలర్జీ కూడా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎనివే మీరు ఒక మంత్రం చెప్తాను, అది ప్రతినిత్యం జపిస్తూ ఏదైనా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉన్నట్లయితే కనుక శనివారం శనివారం ఏడు ప్రదక్షిణలు చేసి ఈ మంత్రాన్ని రోజు ఒక ఏడు సార్లు ఆయనకి ఆరతిస్తూ ఇంట్లో చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. వ్యాపారం, ఆరోగ్యం, ఆయుష్యం, అనంత సౌఖ్యం, సంపత్ సమృద్ధ్యం, శుభ సన్నిధానం, కర్పూర దీపేన లభస్య దేహి నీరాజయే వెంకటనాథం నిత్యం. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం ఒక ఏడు సార్లు చేయండి. కుదిరితే కనుక ఆరు ఏడు గణేష్ మూడు కలిసిన పెండింటిని ఒకటి ధారణ చేయండి. ఒక అమావాస్య, ఒక పౌర్ణమి, మూడు ఆదివారములు సాయంత్రం పూట గోమతి చక్రాలు ఐదు, తోక మిరియాలు ఐదు, అలాగే గల్లుప్పు అంటారు, కొన్నింట్లో దొడ్డుప్పు అని కూడా అంటారు. అది సుమారుగా ఇంత తీసుకుని మీ పై నుంచి రైట్ నుంచి మూడు సార్లు, లెఫ్ట్ నుంచి మూడు సార్లు దిగదొడిచి కాలవ, చెరువు, డ్రైనేజ్ అంటే మీ ఏరియాలో ఏది అందుబాటులో ఉంటే దాంట్లో పడేయండి. అప్పటి నుంచి ఉన్న మీకు ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి ఈ పేరు, ఈ మంత్రము, ఈ రుద్రాక్ష వల్ల మీ జీవితంలో ఊహించని మార్పు వచ్చి అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. God bless you.
Okay అండి. అలాగే మీరు ఇలా లైవ్ లో మాత్రమే కాకుండా నేరుగా కూడా ఎంతో మందికి సక్సెస్ అందిస్తున్నారు కదా. మరి ఒక వ్యక్తి సక్సెస్ స్టోరీ వివరిస్తూ ఉత్తరాన్ని రాశారండి, వారి గురించి తెలియజేస్తానండి. నా పేరు వైవిఆర్ మూర్తి. న్యూమరాలజీ ప్రకారం ఈ విధంగా పేరు మార్చారు జేకేఆర్ గారు. మొత్తం ఐదు కోర్సులు ఇచ్చారు, కానీ రెండు కోర్సులు మాత్రమే రాసే లోపలే ప్రమోషన్ వచ్చింది. మెంటల్ టెన్షన్స్, చికాకులు చాలా వరకు తగ్గిపోయాయి. ఆరోగ్యం కూడా చాలా బాగైంది. నేను కరెక్షన్ తీసుకున్న రోజు నుంచి ఇంత బాగుండడంతో ఫ్యామిలీ మొత్తానికి కూడా కరెక్షన్ చేయించాను. ఇప్పుడు అందరం కూడా రెమెడీస్ పాటిస్తున్నాం. వారు చెప్పిన విధంగా చాలా సుఖంగా ఉన్నాం, ఎటువంటి గొడవలు లేకుండా ఉన్నాం. సాధారణంగా నేను ఇటువంటివి నమ్మను, కానీ మీ దగ్గరకు వచ్చాక చాలా బాగుందండి జేకేఆర్ గారు. మీకు నిజంగా రుణపడి ఉన్నాము, ఎప్పటికీ కూడా ఇలానే ఉంటాము, ధన్యవాదాలంటూ రాస్తున్నారండి. వైవిఆర్ మూర్తి గారు అని రాశారండి.
వైవిఆర్ మూర్తి గారు, ముఖ్యంగా మీకు కృతజ్ఞతలు అండి. ఎందుకంటే సక్సెస్ వచ్చినప్పుడు మాకు తెలియజేసి అందరికీ తెలియజేయమని ఈ రకంగా రాయటం అనేది చాలా గ్రేట్. నా నా దగ్గరకు వచ్చిన అందరూ కూడా ఇలా చేస్తున్నారమ్మా. సో ఈయన వైవిఆర్ మూర్తి గారు, ఈయన ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు, మీ అందరికి కూడా తెలియజేస్తాను. Nine seven zero one eight nine three triple eight. మరొకసారి nine seven zero one eight nine three eight double eight. ఎందుకని ఫోన్ నెంబర్లు ఇస్తున్నాము అని అంటే ఏదో ఒక అడ్రస్ మనం చెప్పకుండా ఫోన్ నెంబర్తో సహా ఇస్తే మీరే డైరెక్ట్ గా స్వయంగా వారిని అడిగి తెలుసుకోవచ్చు. ఇక్కడ ఈ ఫోన్ లో పల్లవి గారు అంటే వారి మిస్సెస్ అండి, ఆవిడ ఉంటున్నట్టుగా రాశారు, అంటే ఆయన జాబ్ చేస్తుంటారు, అందువల్ల ఆవిడ మిస్సెస్ ని నెంబర్ ఇది, పల్లవి ఆవిడ పేరు, ఆవిడ పేరు కూడా మార్చాను. టోటల్ గా ఆవిడకి ఎలా ఉందో కూడా అడగొచ్చు. టోటల్ నేమ్ వాళ్ళ కుటుంబం కుటుంబం మొత్తం హోల్ ఫ్యామిలీ మొత్తం కూడా ఈ న్యూమరాలజీ కరెక్షన్ తీసుకుని ఆ తర్వాత వాళ్ళు ఎంత మందిని పంపారనేది మీ నేను చెప్పే కన్నా వారు మీరు అడిగితే చెప్తారు. వచ్చిన ప్రతి ఒక్కరికి సక్సెస్ అందించింది ఈ న్యూమరాలజీ. ఈ కేరళ సంఖ్య జ్యోతిషం అంటేనే మాటలతో చెప్పేది కాదు, చేతలతో చూపిస్తుందని మరొకసారి మనకు ప్రూవ్ అయింది. Nine seven zero one eight nine three eight three triple eight ఈ నెంబర్కి మీరే స్వయంగా కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఆవిడ పేరు పల్లవి. ఓకే,
ఓకే.
చాలా వివరంగా తెలియజేశారు. అలాగే వివాహం అనేది జీవితంలో మరి అందరికీ ఒక అద్భుతమైన మలుపు. మరి ఏ నెంబర్ లో పుట్టినవారు ఏ నెంబర్ లో ఉన్నవారు వివాహం చేసుకోవాలి చెప్తూ వస్తున్నారు కదా. మరి ఇందులో భాగంగా తొమ్మిదో నెంబర్ లో పుట్టిన వారిని ఏ నెంబర్ లో పుట్టిన వారిని వివాహం చేసుకోవాలి, అలాగే ఎవరిని చేసుకోకూడదు కూడా చెప్పండి. మరి ఇప్పటికే అయిన వారికి రెమెడీస్ కూడా చెప్పండి.
తప్పకుండా. ఎందుకనంటేనమ్మా, ఇప్పుడు వరకు మనం వన్ టు నైన్ అంటే ఇది చివరి నెంబరు, నైన్ నెంబర్స్ లో తొమ్మిది నెంబర్ల గురించి చెప్పుకున్నాం. ఈ తొమ్మిదవ నెంబర్ కుజుడు యొక్క నెంబర్ ఆస్ట్రాలజీ ప్రకారం. ఈ నెంబర్ కి కొంచెం టెంపర్ ఎక్కువగా ఉంటుందమ్మా, ప్రతి విషయంలోనూ కొంచెం కోపం ఎక్కువ, అలాగే ఏదో చేయాలనే తపన ఎక్కువ ఉంటుంది. తొమ్మిదవ నెంబర్లో పుట్టినవాడు ముఖ్యంగా రెండో నెంబర్లో పుట్టిన వాడిని వివాహం చేసుకోకూడదు, అలాగే ఏడో నెంబర్లో పుట్టిన వాడిని వివాహం చేసుకోకూడదు. అలాగే ఐదో నెంబర్ని చేసుకోవచ్చు, ఒకటో నెంబర్ని చేసుకోవచ్చు, అలాగే మూడో నెంబర్ని ఆరో నెంబర్ని వివాహం చేసుకోవచ్చు. కానీ ఒకవేళ చేసుకుని ఉంటే ఏంటి అని అంటే, చేసుకో ఇప్పటి వరకు అవని వారి గురించి చెప్పుకున్నాం, అయిన వారు కంగారు పడాల్సిన పని లేదు. ఎప్పుడైతే ఇద్దరు నేమ్ కరెక్షన్ చేసుకుని ఈ రోజు నుంచి ఆల్టర్నేట్ గా వాళ్ళు కోర్సు రాస్తూ మీకు ఆస్ట్రాలజీ ప్రకారం కొన్ని మంత్రాలు పూజ ఉంటాయి. ఈ పూజలు చేస్తూ ఉంటే చేసుకున్న వాళ్ళకి ఇబ్బంది ఉండదు, చేసుకోకున్న వాళ్ళు ఈ నెంబర్లు అవాయిడ్ చేసినట్లయితే బాగుంటుంది. రేపటి నుంచి ఏ నెంబర్తో ఏ లెటర్ తో స్టార్ట్ అయిన పేర్లు ఎలా ఉంటాయి, ఏ ఏ లెటర్ తో కనుక పేరున్నట్లయితే ఎలాంటి అద్భుతాలు ఉంటాయి, ఎలాంటి మైనస్లు ఉంటాయి, రేపు వారం నుంచి కూడా మనం చెప్పుకుంటూ పోదాం. అలాగే మీకు ముఖ్యంగా ఈ రోజు రేపు హైదరాబాద్ మెట్రో బ్యాక్ సైడ్ మైత్రి నగర్ లో ఉండడం జరుగుతుంది. రేపు ఎల్లుండి గురువారం ఒక్కరోజు మాత్రమే స్వర్ణ ప్యాలెస్ ఏలూరు రోడ్ లో ఉండడం జరుగుతుంది. మీకు ముఖ్యంగా శనివారం నాడు ఆదిత్య ఇంటర్నేషనల్ హోటల్లో ఏలూరులో ఒక్కరోజు మాత్రమే అందుబాటులో ఉండటం. అలాగే మీకు శుక్రవారం నాడు, ఆదివారం నాడు, సోమవారం నాడు గుడివాడలో మా మెయిన్ బ్రాంచ్ లో సాయిరామ్ అపార్ట్మెంట్ లో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. అలాగే అనంత పద్మనాభ స్వామి ద్వారాలు కావాలంటే ప్రతి బ్రాంచ్ లో నేను విజిట్ చేసే విజిట్స్ లో అన్ని చోట్ల దొరుకుతాయి, లేదు పోస్టల్ ద్వారా వస్తాయి. అలాగే మీ జాతక వివరాలు కొంతమంది అడుగుతున్నారు, సార్ మేము రాలేకపోతున్నాం కానీ మీరు మా దగ్గరికి రావట్లేదు అని తిరుపతి నుంచి బాగా అడుగుతున్నారమ్మా. తిరుపతి నుంచి కానీ అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి కూడా చాలా మంది ఫోన్లు వస్తున్నాయి. మీ అందరికీ గనక పోస్టల్ ద్వారా కూడా అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. అనంత పద్మనాభ స్వామి ద్వారాలైనా, దక్షిణార్థ శంకు పూజకైనా, అలాగే మీ జాతక వివరాలకైనా కూడా మీకు ఫోన్లో నేనే స్వయంగా మాట్లాడి పోస్టర్ల ద్వారా మీ వివరాలన్నీ కూడా పంపడం జరుగుతుంది. ఈ అవకాశాలు అందరూ కూడా వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను.
చాలా వివరంగా తెలియజేశారండి. కాల్ తీసుకుందామండి. నమస్కారం, మీ పేరు,
నా పేరు రామలక్ష్మి అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా గురించేనండి.
పూర్తి పేరు మరొకసారి గట్టిగా స్పష్టంగా చెప్పండి.
రామలక్ష్మి అండి.
రామలక్ష్మి. ఇంటి పేరు కూడా చెప్పండి రామలక్ష్మి గారు.
బి అండి.
బి అండి?
B B
D అండి. డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
ఏంటండి?
డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తేదీ, నెల, సంవత్సరం.
రెండు రెండు ఏప్రిల్ డెబ్బై ఆరు అండి.
రెండు ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. అందరూ ఏమని పిలుస్తుంటారు?
ఏంటండి?
అందరూ ఏమని పిలుస్తుంటారు మిమ్మల్ని?
రామలక్ష్మి, లక్ష్మి అని పిలుస్తారండి.
సమస్య కూడా చెప్పండి.
అంటే నా పేరు ఏ విధంగా రాసుకోవచ్చు, ఇంకా మా బాబున్నాడు, మళ్ళీ పిల్లలు ఉన్నారా పరంగా అమ్మవారు ఎలా
సరేనండి, తప్పకుండా చెప్తారు. మీ పేరు గురించి ముందు వివరాలు చెప్తారు జేకేఆర్ గారు, వినండి.
అమ్మా రామలక్ష్మి గారు, మిందాడ నాకు కొంచెం క్లారిటీ కావాలరా. డీనా బీనా అమ్మా?
బి అండి,
అదే అదే బి అన్నట్టుగా నేను పడిందిరా. Okay right right
B B అండి, బి
ఓకే అమ్మా, B for Bombay. Okay right
B అండి,
B అంటున్నారు.
అమ్మా, డీనా?
ఏబిసి డి అండి.
ఓకే రైట్ రా రైట్ రైట్ ఓకే అమ్మా. డి రామలక్ష్మి అనే మీరు లక్ష్మి అనే పేరులో కరెక్షన్ చేయాలమ్మా. ఎల్ఏకేఎస్హెచ్ఎంఈ అని పెట్టుకోండి అమ్మా. ఈ రోజు నుంచి calling name Lakshmi is very good. అలాగే రామలక్ష్మిలో R A M H A Rama, D Ramalakshmi. Before breakfast or forty one, after dinner forty one. ఉదయం నలభై ఒక్క సార్లు, సాయంత్రం నలభై ఒక్క సార్లు, ఇలా ఒక నలభై ఒక్క రోజులు అయితే ఒక కోర్సు అమ్మా. ఇలా ఐదు కోర్సులు చేయండి, డెఫినెట్ గా రిజల్ట్ వస్తుంది. లక్ష్మిలో చివర ఐ బదులు ఈ పెట్టుకోండి, రామాలో మాత్రం ఆర్ఏఎంహెచ్ఏ అని పెట్టండి. డి రామలక్ష్మి అని చెప్పి ఉదయం నలభై ఒకటి, సాయంత్రం నలభై ఒకటి రాసుకోండి. అలాగే మీరు ఇందాక ఒక క్వశ్చన్ అడిగారు, నాకు బాబున్నా అండి తర్వాత ఉందా అని. హండ్రెడ్ పర్సెంట్ ఉంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ మీరు మెడికల్ గా మాత్రం టెస్టులు చేయించుకోండి ఒక్కసారి. కుదిరితే అవకాశం ఉంటే దక్షిణార్థ శంఖాన్ని కూడా సంతానము అనే సంకల్పాన్ని కోరికల చీటీలో మొట్టమొదటి కోరికగా పెట్టి ఆ శంఖములో మూటగట్టి మీ బీరువాలో పెట్టుకోండి. డెఫినెట్ గా మీరు అనుకున్న రిజల్ట్ వెంటనే అందుతుందమ్మా. హండ్రెడ్ పర్సెంట్ అన్ని రకాలుగా బాగుంది. కానీ ఎక్కువగా ఆలోచిస్తారు, మెంటల్ టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. Be careful. ఆ టెన్షన్ తగ్గడానికి ఒక మంత్రం ఇస్తాను. అష్టముఖి రుద్రాక్ష దారాన్ని ఒకటి చేయండి. మీకు తూర్పు పడమర ఫేసింగ్ చాలా బాగుంటది. ఏ పని చేసినా ఆ దిక్కు తిరిగి చేయండి. ఆమందానంద కందళిత హృదయారవింద గోవింద, ఆమందానంద కందళిత హృదయారవింద గోవింద, ఈ మంత్రం చేయండి. మీ జీవితంలో టెన్షన్ తగ్గి మీరు అనుకున్న కోరికలకు తీరటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుదిరి అవకాశం ఉంటే హనుమాన్ చాలీసా రోజుకి రెండు లేక మూడు సార్లు చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ కోరిక తీరుతుంది. God bless you.
Okay అండి. మరి వీరి కోరిక సంతానం అవ్వచ్చు, మరొకరి కోరిక మరేదన్నా అవ్వచ్చు. ఇలా ఏ ఏ కోరికలు ఉన్నా సరే మరి ఈ పూజలో పాల్గొనటం వల్ల సత్వ
మహిమాన్వితమైన దక్షిణార్థ శంఖాన్ని పూజ చేసి ఎవరైతే వారింట్లో పెట్టుకుని సంవత్సరంలో నాలుగు సార్లు ఈ మూట విప్పి యథావిధిగా పూజ చేసుకుని మరలా మీ కొత్త కోరికలు రాసుకుని పెట్టుకుంటారో మీ కోరికలు తీర్చడి కల్పతరువుగా మారుతుంది. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని ఎవరు మిస్ కావద్దు. మా యొక్క సంకల్పం ఉంది, కానీ విజయదశమి రోజు చేసిన దక్షిణార్థ శంఖానికి ఒక ప్రత్యేకత ఉంటుందమ్మా. ఎలాంటి ప్రత్యేకత అంటే విజయానికి సంకేతమే విజయదశమి అంటున్నాం. అందువల్ల మేము యాక్చువల్గా అంతకుముందు పదమూడో తారీఖున అనౌన్స్ చేసాం. కొంతమంది బుక్ చేసుకున్నారు, వాళ్ళందరికీ ఫోన్ ద్వారా తెలియజేశాం. కానీ ఈ అవకాశాన్ని ఒకవేళ వాళ్ళు కానీ టీవీ చూస్తుంటే గమనించండి, పదమూడు కాదు పద్నాలుగో తారీఖు ఉదయం ఎనిమిదిన్నర టు తొమ్మిదింటికి స్టార్ట్ అవుతుంది. గుడివాడ ఆర్యవైశ్య కళ్యాణ మండపం, మినీ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో పద్నాలుగో తారీఖు సోమవారం రోజున జరుగుతుంది. ఇది మాత్రం కన్ఫర్మ్. విజయదశమి ఆ రోజు మధ్యాహ్నం ఉందమ్మా, అందువల్ల ఉదయం విజయదశమి ఉంది కాబట్టి పద్నాలుగో తారీఖు మార్చాము. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. పోస్టుల ద్వారా అవకాశం ఉంది మీకు. ప్రతి శంఖం కానీ అనంత పద్మనాభ ద్వారాలు కానీ అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే అండి, మరి జేకేఆర్ గారు చెప్పింది విన్నారు కదా. దక్షిణావత శంకు పూజలు మరి విజయదశమి రోజు జరుగుతున్నాయి. మరిన్ని వివరాలు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి. రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే వ్యక్తిగత ఫోన్ నెంబర్స్ కి కాల్ చేసి సంప్రదించండి. ఆ రోజు రాలేని వారికి మరి పోస్టల్ ద్వారా కూడా శంఖాలు పంపే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవచ్చు. అనంత పద్మనాభ వ్రతంలో పాల్గొనలేని వారికి తోరాలు, పూజా సామాగ్రిని అందిస్తున్నారు. వారు కూడా వ్యక్తిగత ఫోన్ నెంబర్స్ కి కాల్ చేసి సంప్రదించండి. జేకేఆర్ గారిని నేరుగా కలుసుకుని సమస్యలు వివరించి పరిష్కార మార్గం పొందాలనుకుంటే వ్యక్తిగత ఫోన్ నెంబర్స్ కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. పర్యటన వివరాలు కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి, మరి నేరుగా కలవచ్చు. అలాగే యూట్యూబ్ సెర్చ్ లో J K R three sixty six అని టైప్ చేసినట్టయితే వారి సక్సెస్ స్టోరీస్ ని, ఈ పూజల అన్ని కార్యక్రమాల వీడియోస్ ని కూడా చూడవచ్చు. జేకేఆర్ గారు మరి మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి విచ్చేసి ప్రేక్షకుల సమస్యల పరిష్కార మార్గాలతో పాటు దక్షిణావత శంకు పూజల విశిష్టతను, అలాగే తొమ్మిదో నెంబర్లో పుట్టిన వారిని ఎవరిని వివాహం చేసుకోవాలో కూడా సవివరంగా తెలియజేశారండి. ధన్యవాదాలు. ఇది నాటి కేరళ సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
పూర్తి వివరాల కోసం ఇంటి చిరునామా: జేకేఆర్ గారు, కేరళ సంఖ్యా జ్యోతిష్యం, door number sixteen by fifty four dash B two, Sairam apartment, S N Puram, Gudivada, Krishna జిల్లా, pin code five two one.